నమ్మి వివేకానంద రెడ్డి బయలుదేరేటప్పుడు చేతిలో డబ్బులు ఏం లేవు. మరి ఇట్లా సెటిల్మెంట్ చేయడానికి వెళ్తున్నానంటే మళ్ళీ ఆ డబ్బులు కూతురికి తెలిసిపోతుంది కాబట్టి ఆ డబ్బులన్నీ మళ్ళీ ఆ రెండో పెళ్ళానికి ఇవ్వడానికి ఒప్పుకోదు ఆవిడ. అందుకని ఎవరికి చెప్పొద్దని చెప్పి డబ్బులు ఎక్కడో చోట నుంచి పుట్టించాలి.
హ్మ్.
అప్పు చేయడానికి ఎవరు ఇవ్వరు.
అవును.
ఎందుకు? ఫ్యాక్షనిస్ట్కి ఎవడన్నా డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి వస్తాయా? ఇవ్వడు. కాబట్టి అప్పు ఎవడు తీసుకొచ్చాడు? అప్పటికే ఉద్యోగం పోయినటువంటి దస్తగిరి తనకి మళ్ళీ వస్తుంది, ఈ సెటిల్మెంట్ జరుగుతూ ఉంటే వివేకానంద రెడ్డి వెనకాల తిరుగుతుంటే నాలుగు రూపాయలు గిట్టుబాటు అవుతాయి అనుకుని తన మరదల వరస అయ్యే అమ్మాయి పెళ్లికి సంబంధించినటువంటి పద్నాలుగు లక్షల రూపాయలు తెచ్చి ఇచ్చాడు.
దస్తగిరి.
తన దగ్గర దాచుకున్న రెండు లక్షలు కూడా ఇచ్చాడు. ఎందుకని ఈ సెటిల్మెంట్ అయిపోగానే దాదాపుగా యాభై కోట్లు వస్తాయని భావించారు.
అది. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఆ సెటిల్మెంట్ అది ఫేక్ అని తేలిపోయింది. ఏ స్థాయికి వెళ్ళాడు ఆ కేసులో అంటే కర్ణాటక హోంమంత్రితో కూర్చుని మాట్లాడాడు ఆయన వివేకానంద రెడ్డి.
వివేకానంద.
కర్ణాటక హోంమంత్రితో కూర్చుని మరీ సెటిల్మెంట్కి ప్రిపేర్ చేశాడు ఆ ల్యాండ్ని వాళ్ళకి ఇప్పించడానికి.
ఓకే.
తీరా చూస్తే అవన్నీ ఫేక్ డాక్యుమెంట్లు అని చెప్పి కర్ణాటక హోంమంత్రి పిలిపించిన డీజీపీ చెప్పాడు, రిజిస్ట్రార్ని కూడా పిలిపించి చెప్పాడు.
హుహు. ఓకే. హ్మ్.
అంత పెద్ద పంచాయతీ చేశాడు ఆయన.
అబ్బా! ఒక ఫేక్ డాక్యుమెంట్ పట్టుకొని.
ఒక ఫేక్ డాక్యుమెంట్ పట్టుకుని నమ్మాడు పాపం అతను.
పాపం. నమ్మాడు. అదే. అదే.
తీరా చూస్తే అవన్నీ ఫేక్ అని తెలిసాక అప్పుడు ఆ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు ఈ సునీల్ యాదవ్ అనేవాడు.
హ్మ్.
ఆ కాగితాలు ఇచ్చినటువంటి వాడికి కనీసం పది లక్షల రూపాయల ఆస్తి లేదు ఆడి దగ్గర.
ఆహా! హ్మ్.
వాడు ఆ దొంగ డాక్యుమెంట్లను పట్టుకుని ఏదో బతికేద్దాం అనుకున్నాడు. అంటే ఆడు ఏం చేశాడు, ఆ దొంగ డాక్యుమెంట్లతో పలు బ్యాంకుల్లో అప్పుకి ట్రై చేశాడు.
హ్మ్. హ్మ్.
అప్పు ఎవడో ఇవ్వాల ఈ ఫేక్ డాక్యుమెంట్లు అని తెలిసి.
హ్మ్. హ్మ్.
ఇవ్వకపోతే ఆ కాగితాలు పుచ్చుకుని నువ్వు ఆ స్థలాన్ని నాకు ఇప్పిస్తే నేను చేస్తానంటే అసలు ఆ స్థలం వీడిది కాదు, ఫేక్ అని చెప్పిన తర్వాత చివరికి వివేకానంద రెడ్డి అదేం చేయాలో అర్థం కాక ఆడి దగ్గరికి ఆడి ఇంటి దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇది ఫేక్ అంటున్నారంటే
హ్మ్. హ్మ్.